దేవుడు మన కళ్ళు తెరిస్తే కానీ దేవుడు మన నిమిత్తం సిద్ధపరిచినవి, మనకి చెప్పాలనుకున్నవి, మనకు బయలుపరచాలి అనుకున్నవి అవి ఏవి మనము వినలేము, గ్రహించలేము, చెప్పలేము. గోడ మీద ఒక శాసనం రాశాడు దేవుడు. దాన్ని చదవగలిగిన నైపుణ్యత ప్రపంచంలో ఎవ్వరికి లేదు. మహాజ్ఞానులు వచ్చారు, పండితులు వచ్చారు, విద్యావంతులు వచ్చారు, మాంత్రికులు వచ్చారు, సకల విద్య అభ్యాసవంతులు వచ్చారు. ఎవరొచ్చినా ఆ రాత పిచ్చి గీత మాదిరి కనిపిస్తుంది. ఇదేం రాత రాజా? అసలు ఇది ఈ లోకంలో ఏ భాషకు సంబంధించింది కాదు కదా, ఇది ఎలా మనకు అర్థమవుతుంది? ఎవరు చదువుతారు ఇది? ఇది ఎవరి వల్ల కాదు అని ముగింపులోకి వచ్చేసారు. ఎవరి వలన కానీ ఎవరు చదవలేని ఆ శాసనం దగ్గరికి డానియల్ వచ్చాడు. ఆయన వచ్చి వచ్చి రాకమునుపే, ఆ రాతను చూసి చూడకమునుపే దేవుని ఆత్మ అతనిలోనికి దిగిరాగా అతడు చదవడం, గ్రహించడం, దాన్ని వ్యాఖ్యానించడం మొదలుపెట్టాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి. హల్లెలూయా. అంటే దేవుడు రాసినది కూడా, దేవుడు బయలుపరచాలనుకున్నది కూడా మనోనేత్రాలు తెరవబడితే తప్ప, మన మనస్సు తెరవబడితే తప్ప ఆ సంగతి గ్రహించలేం. అంతెందుకు ఈ వర్తమానం కూడా, ఈవెన్ this message నీకు పరిపూర్ణంగా న్యాయం చేయాలంటే నువ్వు మనసుతో కాదు, దృష్టితో కాదు, వెలిచూపుతో కాదు, నీ బయటి చెవులతో కాదు, ఆత్మను బట్టి వింటేనే దేవుడు ఏ ఉద్దేశంతో నీతో మాట్లాడుతున్నాడో ఆ ఉద్దేశాలు నీకు అర్థమవుతాయి. లేకపోతే నేను చెప్పిన పదం మాత్రమే అర్థమవుతుంది. ఆ పదం వెనుక దేవుని భారం నీకు అర్థం కాదు. ఈ వర్తమానం వెనుక దేవుని మనసు అర్థం కాదు. దేవుడు ఒక సందేశం ఇస్తే దాని వెనుక తన మనసు ఏమిటి, ఎందుకు దేవుడు మాట్లాడాడు, ఈ మాటల వెనుక దేవుని యొక్క ఆలోచన ఎలాంటిది, అది కూడా మనకు అర్థం కావాలంటే దేవుని ఆత్మ చేత మనం నింపబడి ఉండాలి. చేతులెత్తి ఆమేనందమా గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.